ఈరోజు కూడా చాలామంది ఏమనుకుంటారు అంటే, బాప్తీసం తీసుకున్న తర్వాత చెడు అలవాట్లు విడిచిపెడతాము అని. బాప్తీసం తీసుకుంటే చెడు అలవాట్లు వాటికంతట అవే పోవు. బాప్తీసంలో మ్యాజిక్ ఏం లేదు. బాప్తీసం తీసుకునే ముందు ఏం చేయాలి? మారు మనస్సు, మరో మనస్సు. మరో మనసు అంటే ముందు సారాయి తాగుతున్నావు, మరో మనసు అంటే సారాయిని అసహించుకోవడం, అదే కదా మరో మనసు. మారు మనసు అంటే ముందు పాపం చేసేవాళ్ళవి, మారు మనసు అంటే పాపాన్ని అసహించుకోవడం. బూతులు మాట్లాడుతున్నాం, మారు మనసు అంటే బూతుల్ని అసహించుకోవడం. అది మరో మనసు, మారు మనసు అంటే. ప్రభువైన యేసుక్రీస్తుని అంగీకరించేటప్పుడు మారు మనసు పొందుతామంటే పాపాన్ని అసహించుకుని తీసుకుంటాం. ఒక్కసారి అసహించుకున్న దాన్ని మరలా ప్రేమిస్తామా? మరలా దాన్ని కావాలని కోరుకుంటామా? ఒక్కసారి కక్కిన దాన్ని తినేదానికి ఎవడు ముందుకు రాడు. వచ్చాడంటే వాడు మనిషి కాదు, కుక్క అని. అవునా? కుక్కే కదా కక్కిన దాన్ని తినేది. ఒక్కసారి కడగబడిన తర్వాత మరలా బురదను అంటించుకుంటామా? అంటించుకుంటే ఎవరు? పంది అని.